ఇప్పుడు మనకి సహజంగా మన భారతదేశంలో ఎక్కువగా ఉండేవి డెంగ్యూ, మలేరియా, చికెన్‌గున్యా, టైఫాయిడ్ లాంటి జ్వరాలే. మనకి ఇవే ఎక్కువ విషపూరితాలు. ఇలాంటి జ్వరాలే మన భారతదేశంలో ప్రాణాలు తీస్తూ ఉంటాయి సహజంగా.
అవును.
కానీ ఈ డెంగ్యూ జ్వరం అనేది పర్టిక్యులర్‌గా కేవలం జ్వరం 2 రోజులే ఉంటది. ఫస్ట్ రోజు విపరీతమైన జ్వరం వస్తది. రెండో రోజు భయంకరమైన ఒళ్ళు నొప్పులొస్తాయి. వెముకలు విరిచేసే నొప్పి అంటారు. ఆ 2 రోజుల జ్వరం తర్వాత సహజంగా డెంగ్యూ జ్వరం రాదు. అప్పటి నుండి ప్లేట్‌లెట్ కణాలు పడిపోవటం మొదలు పెడతాయి. ఒక 6, 7 రోజుల వరకు వరుసగా ప్లేట్‌లెట్ కణాలు పడిపోతాయి. ఎప్పుడు వరకు మనం కంగారు పడాలయ్యా అంటే ప్లేట్‌లెట్ కణాలు 10,000 కన్నా తక్కువకొస్తేనే కంగారు పడాలి. లేదా పొట్టలో నుండి బ్లీడింగ్ అవుతుంటే అది మనకెలా తెలుస్తదంటే విరోచనం నలుపు రంగులోకి రావటం, చిగుళ్ళెమ్మట రక్తం రావటం, ఒంటి మీద ఎర్రటి మచ్చలు వంటి దద్దుర్లు రావటం జరుగుతది. అప్పుడే మనం కంగారు పడాలి.